కొత్తగా చూసేవాళ్ళు మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
60 చెప్పినావా? 65,000. భారీ మేకపోతులు. దీంట్లో 25,000 నుండి 50,000 వరకు రేట్లు పోతాయి.
ఇదే 65 చెప్పిన.
చెప్పినావు? 65,000. 65,000. భారీ. ఎన్ని కేజీలు పడుతుంది చెప్పు?
పడచ్చు, ఒక 60 కేజీలు, 70 కేజీలు.
అవునా? ఇది 25. ఇదే ఎంత చెప్తే పెద్ద?
39.
39. ఎంత చెప్పినా పెద్ద జత ఇవి ఒకటి, ఇవి రెండు ఎంత చెప్తివే?
రెండా? 68,000 చెప్పిన.
ఇవి రెండు 68,000 చెప్పినావా? ఇవి?
ఇది ఆడ ఉన్నారు సార్, మా పిల్లోడు చెప్తాం.
ఒకటి చెప్పు.
ఇంకేడు ఉన్నారు చెప్తాం.
ఎంత చెప్తివి రెండు? ఎంత చెప్పినావా రెండు? 50,000? 50,000 రెండు. నీకు కూడా కొట్టాలా? ఎంత చెప్పినావా? 26. తీసుకున్నా 26. ఎట్లా చెప్పినావు జత? ఎట్లా చెప్పినావు జత? 8.5. ఎట్లా చెప్తే పెద్ద జత? చెప్పినావా? ఎంత కమ్మించివి?
ఏం పాగుట్టే సమ్మేసిన 11,000తో.
ఒకటే 11,000తో.